Home minister Anitha madam గారికి, అలాగే మన మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారిని, అలాగే బొలిశెట్టి శ్రీనివాస్ గారు MLA గారిని ఒక కమిటీలాగా ఫామ్ చేసి జరిగి జరిగిన దుర్ఘటన మీద ఒక నివేదికని సమర్పించి ప్రభుత్వానికి, దానిలో భాగంగా నిన్న ముఖ్యమంత్రి గారు అందరితో కూడా డిస్కషన్ చేసి వాళ్ళ ఫ్యామిలీని ఏ విధంగా ఆదుకోవాలనే దానిలో భాగంగా ఏవైతే సుజాత ఆ పాపకి, అలాగే వాళ్ళిద్దరు పాపలకు కూడా ఐదు లక్షలు ఐదు లక్షల చొప్పున నగదు, అలాగే ముగ్గురికి కూడా ఒక్కొక్కరికి రెండు ఎకరాలు, అంటే ముగ్గురికి ఆరు ఎకరాలు, అలాగే వాళ్ళ చనిపోయిన లక్ష్మీనాయుడు సోదరుడు ఎవరైతే ఉన్నాడో పవన్ నాయుడు, అతనికి కూడా వెన్నుపూస ఇబ్బందిగా ఉంది, మంచానికే పరిమితం అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ఆ ఆ యువకుడిని కూడా ఆదుకోవాలని చెప్పి ఆ యువకుడికి కూడా నాలుగు ఎకరాల పొలం, అలాగే five lakhs amount, hospital expenditure కూడా ఇవ్వడం జరిగింది. ఆ సంఘటనలో మరలా ఇంకొక యువకుడు కూడా భార్గవ నాయుడు కూడా దెబ్బలు తగిలి హాస్పిటల్లో ఉన్నాడు. ఆ యువకుడికి కూడా మూడు లక్షల నగదు, అలాగే హాస్పిటల్ హాస్పిటల్ ఎక్స్పెండిచర్ కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ సంఘటనకు సంబంధించిన హరిచంద్ర ప్రసాద్ను కూడా fast track court ఏర్పాటు చేసి త్వరితగతిలో ఆ కేసుని క్లియర్ చేసేసి శిక్ష పడే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ నిర్ణయం తీసుకోవడం, సమాజంలో ఇటువంటి ఆలోచన ఉన్న యువకులు సమాజంలో ఇటువంటి చెడు ఆలోచనలతో ప్రయాణం చేసే వాళ్ళని కూడా ఇది ఒక సీరియస్గా తీసుకొని ఈ సంఘటన చూసిన తర్వాత అయినా కూడా తర్వాత ఇటువంటి ఆలోచన కూడా ఎవరికి రాకూడదని చెప్పి ముఖ్యమంత్రి గారు చాలా గట్టిగా చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా ఇటువంటి ఆలోచనలు సమాజంలో ఎవరికైనా ఉన్నా కూడా మానుకోవాలి. సమాజంలో అందరం కూడా సోదరభావంతో ఉంటేనే సమాజానికి మంచి జరుగుద్ది. కానీ ఇటువంటి ఆలోచనలతో ఒక ఫ్యామిలీ ఈరోజు చిన్న పిల్లలు, నాలుగు సంవత్సరాల పాప, ఒక వన్ ఇయర్ పాప, ఆ అమ్మాయికి కూడా చిన్న వయసు ఉంది. ఇటువంటి సంఘటనలు చేసి ఆ ఫ్యామిలీ ఈరోజు పరిస్థితి మనం అందరం కూడా చూస్తా ఉన్నాం. సరే, ఏదైనా జరిగిన నష్టాన్ని ఎవరు పూడ్చలేం కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద మనసు చేసుకొని ఆ కుటుంబాన్ని ఆదుకోవడం వాళ్ళ కుటుంబం తరపున, అలాగే మా నియోజకవర్గ ప్రజల తరపున ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.